నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలం వేండ్ర గ్రామంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన రేషన్ బియ్యం బాగోతం. గ్రామంలో నల్ల సత్తిబాబు అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తున్నారని సమాచారం రావడంతో రెవెన్యూ ఇన్స్పెక్టర్ త్రివేణి, గ్రామ రెవెన్యూ అధికారి కుమార్ కలిసి పోలీసు వారి సహాయంతో పట్టుకోవడం జరిగింది. ఆ వాహనం తనిఖీ చేయగా అందులో 20 టన్నుల రేషన్ బియ్యం ఉన్నాయని తెలియజేశారు. ఈ రోజు revenue inspector Triveni, incharge MSO Keerthi, గ్రామ రెవెన్యూ అధికారి కుమార్లతో కలిసి నర్ల సత్తిబాబు ఇంటిని తనిఖీ చేశారు. అనంతరం కీర్తి మీడియాతో మాట్లాడుతూ వేండ్ర గ్రామంలో అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని పట్టుకోవడం జరిగిందన్నారు.
కూడా
41 అందులో ఉందండి, స్కాన్ చేసి.
వచ్చింది, బాగానే వస్తుందా? మేడం చెయ్యమని ఒకటిని. ఓకే అండి.
ఫోటోలు తీసాం.
మీరు ఇవ్వచ్చు.
ఆ.